అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణకనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలు మేతి కర్రీ అండి. ఆలు మేతి కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్టీ అనే కాదండి, మంచి హెల్దీ రెసిపీ అనమాట. ఆలు మేతి కర్రీ ఒక్కసారి వండి పెట్టండి ఇంట్లో వాళ్ళకి. మెంతుకూర అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ మనం ఎప్పుడు బంగాళదుంపని కుర్మాగానో ఫ్రైగానో చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పుల్కాల్లోకి కానీ, చపాతీలోకి కానీ, ఈవెన్ రైస్లోకి కానీ, పూరీలోకి కానీ, దేనిలోకైనా చాలా బాగుంటుందండి. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా అండి. నేను దీనికోసం అయితేను చిన్న ఇంచు అల్లం ముక్క అయితే తీసుకున్నానండి. రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, చిన్నులపాయలు, రెండు చిన్న బంగాళదుంపలు, ఒక కట్ట మెంతుకూర అయితే తీసుకున్నానండి. మెంతుకూర పెద్ద పెద్ద ఆకులదైతే తీసుకున్నానండి. ఇప్పుడు అల్లం చిన్నులపాయలు, రెండు టమాటాలు, ఒక పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని మిక్సీ అయితే పట్టుకుందామండి. బాగా మెత్తటి పేస్ట్ అయితే చేయాలి. ఇప్పుడు మిగిలిన చిన్నులపాయల్ని సన్నగా అయితే తురుముకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ ఈ కర్రీ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ సోంపు అయితే వేసి వేయించుకోవాలి. సోంపు వేయటం వల్ల టేస్ట్ అన్నది రెస్టారెంట్ ఫ్లేవర్ అన్నది వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ఇందాక తురిమి పెట్టిన చిన్నులపాయ తురుగు తరుగు అయితే వేసేద్దాము. ఈ చిన్నులపాయ తరుగు బాగా ఎర్రగా వేగాలండి. ఇది ఎర్రగా వేగుతున్న టైంలో మనం చెక్క, లవంగ, యాలకులు ఇవైతే వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియాల జీలకర్ర పొడి అయితే వేసాను. ఇప్పుడు ఇవన్నీ ఎర్రగా వేగిన తర్వాత పచ్చిమిర్చి అయితే తరుక్కొని వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు కొద్దిగా సాల్ట్ వేసి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఇవన్నీ వేగే టైంలో కొద్దిగా నేను సగం మెంతుకూర అయితే వేసానండి. మెంతుకూర చిన్న ఆకులు కూడా వాడచ్చు కానండి, కొద్దిగా చేదన్నది ఉంటుంది కదా, అందుకని నేను పెద్ద ఆకులు మెంతుకూరను తీసుకొని గోంగూరలాగా ఒలిసి సన్నగా అయితే తరిగానండి. సన్నగా తరగటం వల్ల కూర కన్సిస్టెన్సీ అన్నది చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం కూరని రుబ్బం కదండి ఈ ఆకుకూరని. ఈ మెంతుకూర ఎర్రగా వేగి మంచి ఫ్లేవర్ అన్నది వచ్చే టైంలో మనం ఇందాక మిక్సీ పట్టాం కదండి అల్లం చిన్నులపాయ టమాటాలు, ఆ పేస్ట్ అనేది వేసి వేయించే వేయించుకోవాలండి. ఈ పేస్ట్ వేసి వేయించే టైంలో లో ఫ్లేమ్లో పెట్టాలండి మంటని. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా బాగా ఉడికిపోయినప్పుడు ఆయిల్ అన్నది పైకి తేలుతూ ఉంటుంది కదా, ఆ టైంలో నేను బంగాళదుంపలను అయితే సన్నగా తరిగి ఉప్పు నీళ్ళల్లో అయితే వేసి ఉంచానండి నల్లబడకుండాను. ఆ బంగాళదుంప ముక్కలు అయితే ఇందులో వేసేయాలి. తొందరగా అవ్వాలి అంటే ఇంకొంచెం సన్నగా తరుక్కున్నా బాగానే ఉంటాయండి, తొందరగా ఉడికిపోతుంది. కొద్దిగా సాల్ట్ పసుపు వేసి అయితే మగ్గించుకుందాం ఈ బంగాళదుంపలను కూడాను. ఒక పది నిమిషాలు కూడా పట్టదండి ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి. నేను దీనికోసం అయితే మీగడ అన్నది పాల మీద మీగడ ఉంటుంది కదండి, అదైతే మిక్సీ పట్టానండి బాగా మెత్తగాను. ఇప్పుడు ఈ బంగాళదుంపలన్నీ ఉడికిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో మిగిలిన మెంతికూర కూడా పెట్టేసి కాసేపు అయితే మగ్గించుకుందాము.
చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఈ మెంతికూర అంతా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా బ్లాక్ సాల్ట్ అయితే వేసానండి. చాట్ మసాలా, బ్లాక్ సాల్ట్ వేయటం వల్ల అండి రెస్టారెంట్ ఫ్లేవర్ అన్నది వస్తుంది. ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇదంతా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు పాల మీద మేగడ వేసేసి కలిపి కొద్దిగా ఆరిగాన జల్లుకొని దింపేసుకోవటమేనండి. అంతేనండి, చాలా సింపుల్ అండి. ఎంతో టేస్టీగా ఉండే ఆలు మేతి కర్రీ రెడీ అయిపోయిందండి. నచ్చిందా అండి? నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి ప్లీజ్. Thanks for watching.